ఇండియా ఉచ్చపోస్తే పాకిస్తాన్ కొట్టుకుని పోతుంది అని మన పెద్దోళ్ళు చెప్పారు. నిజంగానే అది పాసిబుల్ అవుతుందా? మన భారతదేశ ప్రజల సంఖ్య 140 కోట్ల మంది, అంటే 1.4 బిలియన్ ప్రజలు. ప్రతి మనిషి ఒకేసారి ఉచ్చపోసినప్పుడు సుమారుగా 300 మిల్లీలీటర్లు, అంటే 0.3 లీటర్ ఉచ్చపోసారు అని అనుకుందాం. 1.4 బిలియన్ ప్రజలు ఇంటూ 0.3 లీటర్స్ అంటే సుమారుగా భారతీయ ప్రజలు ఒకేసారి ఉచ్చపోస్తే 420 మిలియన్ లీటర్ల ఉచ్చ తయారవుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ భూభాగం ఎంతో చూద్దాం. పాకిస్తాన్ భూభాగం 8,81,913 చదరపు కిలోమీటర్లు. ఇంకా మీకు ఈజీగా అర్థం అవడం కోసం పాకిస్తాన్ మ్యాప్ ని ఇలా నిలువుగా కొలిస్తే 939 కిలోమీటర్లు వస్తుంది. భారతీయుల ఉచ్చ మొత్తాన్ని 420 మిలియన్ లీటర్స్ ని ఒకేసారి పాకిస్తాన్ భూభాగంపై పోసినప్పుడు పాకిస్తాన్ భూభాగం మొత్తం 0.48 మిల్లీ లీటర్ల మేర తడిచిపోతుంది. అంటే సుమారుగా పాకిస్తాన్ మీద వర్షం జల్లులాగా కురుస్తుందన్నమాట. అదే పాకిస్తాన్ ని ఇండియన్స్ అందరూ కలిసి నిజంగానే ఉచ్చలో కొట్టుకుని పోయేలా మన ఇండియన్స్ చేయాలి అంటే ఇండియన్స్ ఎంత మొత్తంలో ఒకేసారి ఉచ్చపోయాలో తెలుసా? ప్రతి భారతీయుడు సుమారుగా 6 లక్షల లీటర్ల ఉచ్చపోయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే పాకిస్తాన్ కొట్టుకుని పోతుంది. అందుకే పెద్దలు చెప్పిన ప్రతిదీ ప్రూవ్ అవ్వలేవు. అందుకే పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత మోడీ గారు సింధు, జీలం, చీనాబ్ నదులపై నుండి పాకిస్తాన్ వైపు వెళ్లే వాటర్ ని వెళ్లకుండా ఆపేశాడు. ఎప్పుడైతే మన డ్యాంలు ఒక్కసారి ఆ నీటిని ఆపేశాయో 2 రోజులు పాకిస్తాన్ ని ఇలా ఎడారిగా చేసేసింది. ఆ 2 రోజులు గ్యాప్ ఇచ్చి ఎప్పుడైతే వాటర్ ని వదిలారో ఆ నీటిలో చాలా మంది ప్రజలు కొట్టుకుని పోయారు. కొన్ని సైంటిఫిక్ గా వర్క్ అవుతాయి, ప్రూవ్ కూడా అవుతాయి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.